Happy Diwali Saifuddin alias Yasar. Blackmail, harassment, ఓకేనా? లేడీస్ని బ్లాక్మెయిల్, హరాస్మెంటు, ట్రోలింగ్లు చేయడం మగవాళ్ళని ఆడవాళ్ళని మానుకో, ఈ బెదిరింపులు మానుకో, ఓకేనా? నువ్వేం చేసావో వినిపిస్తావు చెప్పు నీకు.
డిలీట్ చేయించకపోయినావు అనుకో, నేను మీ ఆఫీస్కి వస్తాను అని అంటున్నాడు. ఇంకొకటి వచ్చి నీ ఫోటోలు ట్రోల్ చేపిస్తాను అంటున్నాడు. నేను చెప్పాను.
సైఫుద్దీన్ అలియాస్ యాసర్, ట్రోలింగ్లు మానుకో, ఓకేనా? నీవు 15 ఐడీలు వాడుతున్నావని తెలిసిపోయింది నాకు, ఓకే? ఎందుకంటే నువ్వు లంగాలాగా నాకు వచ్చి కామెంట్లు పెట్టడం, అది పెట్టడం, ఇది పెట్టడం మొత్తం చూసిన, ఓకేనా? 15 ఐడీలు నీ మొబైల్స్లో ఉన్నాయి, నీ మొబైల్లో వాడుతున్నావు. ఎన్ని మొబైల్ ఉన్నాయి నీకు తెలియదు, కానీ నీ క్రియేటింగు, నీ బ్లాక్మెయిల్, ఈమెయిల్, లేడీస్ని మానుకో, దెబ్బడిపోతావు. నీకు దిమ్మ తిరిగే రిప్లై ఇచ్చింది ఒక లేడీ ఇక్కడ, ఓకేనా? నీ గురించి నలుగురు 5 మంది చెప్పారు, నీ ద్వారా వచ్చి మోసపోయిన వాళ్ళు డబ్బులు కట్టించి ఒకరింటికి ఇద్దరినింటికి పంపించి వాళ్ళ పైన కేసులు పెట్టి లచ్చలు లచ్చలు తినేసి, ఓకేనా? ఇక్కడ నలుగురు చెప్పారు నాకు, ఏమని తెలుసా? వాళ్ళ ఒక ఆడది నీకు దిమ్మ తిరిగి రిప్లై, మగోడుగా లేడీ అయినా సరే దిమ్మ తిరిగే వచ్చింది. నువ్వు బ్లాక్ మెయిల్ అది ఇది అని చెప్పావు కదా, బై నువ్వు పా, నువ్వు చూసుకున్నావు, నేను వినిపిస్తా చూడండి స్టోరీ. నువ్వేదో అంటున్నావు కదా పా, నువ్వు ఆఫీసుకు పోయి నేను సించుతా, నీ ఆఫీస్కి వచ్చి అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి, పా మీ ఇంట్లోనే మీ నట్టింట్లోనే కూర్చోబెట్టి నిన్ను వదలకన్నా నిన్ను పీడించి అణించి పోకన్నా ఉంటే అప్పుడు అడుగు, నీకన్నే వచ్చే. ఒక టచ్ చేయకు, అందరిని గెలక్కో. నువ్వు ఇన్ని రోజులు ఎవరికి బయటపడలా, నా ద్వారానే బయటపడినావు ఫోటోతో సహా. నీ ఇంతవరకు ఎవడు తెలియదు నీకు, నువ్వు ఎవడువో తెలియదు, అటు చేస్తా ఉన్నావు. నన్ను గెలికావు, బయటపడినావు. నీ రామానము బొచ్చుడు, నాకు ఇంత బొచ్చుడు ఇవన్నీ పెట్టేది నాకు టైం లేదు, ఓకేనా? నువ్వు గెలకాకు, ఒకరిని గెలికావా నిన్ను వదలరు, ఓకే? నువ్వు చూడు, నీకు దిమ్మ తిరిగి రిప్లై ఏమి ఇచ్చింది చూడు, ఒక లేడీ వినిపిస్తా. ఈడు పాపం నాకు ఒక లేడీ చెప్పిందని చెప్పేసి ఆమెను ఎట్ట బెదిరిస్తున్నాడు చూడు. ఆమె ఏమి చెప్పిందో మీరు వినండి, దాని తర్వాత నీ యొక్క పులి లేడీ పులిలాగా ఆన్సర్ ఇచ్చింది. ఒకసారి చూడండి, వినిపిస్తా చూడండి బాగా. నాకేం చెప్పిందో ఫస్ట్, దాని తర్వాత వాడు ఏం బ్లాక్మెయిల్ చేశాడో, దాని తర్వాత ఆమె ఏం రిప్లై ఇచ్చిందో మొత్తం చూడండి.
నన్ను కూడా అలా చేసినావు. నేనంటే డబ్బు కట్టుకొని బయటకు వచ్చిన అందరూ నాలానే ఉంటారా? లేనోళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు. ఎందుకు ఇలా చేసినావు అని అరిస్తే, నేను ఒకప్పుడు నీకు అతని గురించే కదా చెప్పింది, ఇలా చేశాడు ఇలా చేస్తున్నాడు అని చెప్పిన. కానీ నేను అనుకున్నా రెడ్డి, నాకు ద్రోహం చేసిన వాళ్ళు ఎవడో ఒకడు పుడతాడు అనుకున్నా. కానీ నాకు అది ఆ రోజు అనేది ఈ రోజు వచ్చింది. కానీ దేవుడు చూస్తా ఉంటాడు పైన కూడా.
అంతే.
కానీ నన్ను బాధ పెట్టిన దానికి దేవుడు ఈ రోజు చూపించినాడని నేను అనుకుంటున్నా. ఎవరినో ఒకరిని పుట్టిస్తాడు అనుకున్నా, నిన్ను పుట్టించినాడు అనుకుంటున్నాను.
మరి వాడు ఫోటోలు ఉంటే నాకు 4-5 పెట్టు నాకు.
అతను తీసుకుపోయి ఇంకోకి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఎక్కడో పెట్టాడు. అక్కడ నేను బాడీకి కట్టుకొని, ఆ తర్వాత మా ఆయన డబ్బులు వేసి కువైట్ నుంచి బాడీకి కట్టుకొని, నేను ఎట్టొకటి నా పాస్పోర్ట్ నాకు ఇయ్యి అని చెప్పి ఒక నెల అసలు 25 రోజులు నాకు మైండ్ పనిచేయలే. పాస్పోర్ట్ ఇప్పిలా అరబ్బా వాళ్ళ ఇంట్లో నాకు. ఆ టైం నుంచి ఆ టైం దాకా నేను డ్యూటీ చేయలేను. 1 గంట దాకా అరబీ కంట్రీలో ఇక్కడ బహ్రెయిన్లో వరకు 10 o'clock close చేయాలని చెప్పాను. అన్నా కూడా నాకు 1 గంట దాకా నాకు వర్కే ఉండింది నైట్.
వాడు ఆఫీసు అట్టగా.
అలా ఆ రూమ్ లో ఉండి నేను బాడీకి కట్టుకుంటా అన్ని నేను చూసుకుంటా ఉంటే మా ఆయన కువైట్ నుంచి డబ్బులు వేస్తా, నేను అతనికి బాడీ కట్టి ఆ రూమ్ లో ఉంటే అతను మా అరబీ వాడికి ఏం చెప్పాడు తెలుసా? ఇంట్లో పాస్పోర్ట్ ఇలా వాడు వాడికి ఏం చెప్పినాడు తెలుసా? ఒక అమ్మాయిని మా మనిషిని లేపుకొని పోయి యాడో పెట్టుకున్నాడు అని చెప్పినని వాడు ఫోటోలు టిక్ టాక్ లో ఉంటే వాడు ఫోటోలు స్క్రీన్ కొట్టి అరబీ వాడికి వేసినాడు ఆ ఫోటోలు.
మరి
తర్వాత వాడు ఏమనుకుంటాడు ఇంకా అంటే వాళ్ళే తీసుకొని వెళ్ళిపోయినట్టు నేను వాళ్ళకి టచ్ లోనే ఉన్నా, నాకు తెలియకుండా వాళ్ళకి చెప్పేస్తున్నాడు ఇలాగా.
మరి వాడు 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 అందరికి మొగుడు అయితే వాడికి మొగుడు సరైనడు రాడా చెప్పు?
అదే అంటున్నా నేను కూడా. కానీ అలా చేయకూడదు కదా ఇప్పుడు.
అంతే కదా.
కానీ నీ ద్వారా 10 మంది బతుకుతున్నారని నేను అనుకుంటున్నా. ఆ దేవుడు కూడా నిన్ను చల్లగా చూడాలని నేను కోరుకుంటున్నా. Okay, thanks Prasad.
Reddy, నువ్వు నా వాయిస్ ఉండేది టిక్టాక్లో పెట్టావు కదా, అదే డిలీట్ చేయించు అంటున్నాడు. డిలీట్ చేయించకపోయినావు అనుకో నేను మీ ఆఫీస్కి వస్తాను అని అంటున్నాడు. ఇంకోటి వచ్చి నీ ఫోటోలు ట్రోల్ చేపిస్తాను అంటున్నాడు. నేను చెప్పాను, అవి కువైట్లో ఉన్నప్పుడు ట్రోల్ చేసినారు కొంతమంది, నేనంటే పన్నోళ్ళు, వాళ్ళ ఈ బ్లాక్ చేసాను, నువ్వు కూడా చేసుకునే పని అయితే చేసుకో, ఇంక నేనేం చేసేది.
నువ్వేం బ్లాక్మెయిల్ చేసావో నీకు ఎలా సమాధానం ఇచ్చిందో చూడు. యా సార్,
అదే రెడ్డి ఊరికే ఫోన్ చేస్తా మెసేజ్ చేస్తానే ఉన్నాడు. నైట్ నుంచి నెట్ ఆపేసి పడుకున్నా. మార్నింగ్ మళ్ళీ మెసేజ్ పెట్టాడు, కాల్ చేశాడు. నేను అతనికి రిప్లై ఇచ్చిన, మెసేజ్ పెట్టిన, అతనికి పెట్టిన మెసేజ్ నీకు పంపిస్తా విను.
బ్లాక్మెయిల్ తప్పు. చూడండి, సైఫుద్దీన్ అలియాస్ యాసర్, నీకు రిప్లై చూడు ఎట్లా వచ్చింది అమ్మాయి, జాగ్రత్త.
నువ్వు ట్రోల్ చేయాలా ట్రోల్ చేయాలా అని బెదిరిస్తున్నావు కదా, చేసుకో. నేను మీ ఇంట్లో ఉండిలా వచ్చి ఒకసారి ఉన్నాను కదా, నీ ఫోటోలు, తర్వాత నీ పిల్లల ఫోటోలు, నీ వైఫ్ ఫోటోలు కూడా ఉన్నాయి నా దగ్గర, నువ్వు అనుకుంటున్నావేమో. ఇంకొకటి వచ్చి సుశీలమ్మ స్టేటస్ లో ఫోటోలు పెడతా వచ్చింది, అవి కూడా ఉన్నాయి. మొత్తం వేస్తా, నేనే వీడియో తీసి పెడతా. నాకు ఎట్టెట్ట రప్పించినారు, ఎట్టెట్ట బాధ పెట్టినారు, నన్ను ఎట్టెట్ట రూమ్ లో ఉండి నేను ఎంతెంత బాధపడినానో మొత్తం వీడియో తీసి పెడతా. నాతో పెట్టుకో ఓకేనా? మొత్తం లాగుతా నేను. నేను పోనీలే వదిలేద్దాం ఈ వాళ్ళతో నాకేం పని అని అనుకుంటే నేను ముందుగానే చెప్పిన, నాన్న కన్నా గెలికినా అనుకో నేను డైరెక్ట్ వీడియోనే తీసి పెడతా, జాగ్రత్త.
విన్నావా యాసార్, సైఫుద్దీన్ అలియాస్ యాసార్, విన్నావా? జాగ్రత్త. ప్రతి ఓన్ని గెలికావనుకో నీకు రంకు మొగులు ఖచ్చితంగా దొరుకుతారు. అందరిని గెలుక్కుంటూ పోయినావు అనుకో బహ్రెయిన్లో, జాగ్రత్త. ముందే చెప్తున్నా, మంచి నువ్వు ట్రోలింగ్లు మానుకో. నువ్వు ట్రోలింగ్లు చేపిస్తున్నావు, నీకు చాలా ఐడీలు ఉన్నాయి, నిన్నే తెలిసిపోయింది నాకు, ఓకేనా? నువ్వు ట్రోలింగ్లు చేపించేది మానుకో, బాగుపడతావు. కర్మ అనేది ఒకటి ఉంటుంది రే, నేను చెప్తున్నా, కర్మ అనేది ఒకటి ఉంటుంది. వాడు ఎంత మొగుడైనా, ఎంత అమ్మ మొగుడైనా సరే, వాడు ఎడిటింగ్లో కానీ, వాడు రైటింగ్లో కానీ, వాడు ట్రోల్ చేసేవాడు కానీ, ఏ విషయంలో అయినా సరే, ఆడదైనా మొగోడైనా, మొగోడికైనా ఆడదానికైనా కర్మ అనేది ఒకటి ఉంటుంది. ఈరోజు మనం హ్యాపీగా నవ్వచ్చు, నవ్వుల పాలు చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. బిడ్డ, కర్మ అనేది ఒకటి ఉంటుంది. ఇది ఏ రూపంలో తొక్కుతుందో, ఎలా కొడుతుందో ఊహించలేవు.
అసలు ఊహించలేవు. చెప్తున్నా కదా, జాగ్రత్త, మానుకో. ఈ హరాస్మెంట్లు, బ్లాక్మెయిల్, లేడీస్ని, మగవాళ్ళని డబ్బులు రాబట్టడం, మోసాలు చేయడం, కేసులు పెట్టడం, క్రియేట్ చేసి కేసులు పెట్టించడం మానుకో. సైఫుద్దీన్ అలియాస్ యాసార్ గెలక్కో, అందరిని గెలక్కో, జాగ్రత్త, నువ్వు మానుకో, తగ్గుతాయి. ఎక్కినావా బై చలో దెత్తడే పోసమ్మ కూడా ఇంక నీకు. ఓకే, మస్సలాం.